KTR గారు సీఎం కావాలని చాలా మంది అనుకున్నారు. సో మరి KTR గారు సీఎం అయ్యే యోగ్యత ఉందా?
KTR గారు సీఎం అవ్వడం అనేది చాలా కష్టసాధ్యమైన విషయం.
ఓకే.
కేసీఆర్ గారు బతికున్నంత వరకు సీఎంగా ఆయనే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, దాంట్లో ఏమీ కాంట్రవర్షన్ లేదు. కానీ KTR గారు కావడానికి 2029 వరకు కానీ ఆ తర్వాత ఉన్న టైంలో కూడా కొంచెం టిపికల్గానే ఉంది ఇష్యూస్.
అంటే కేసీఆర్ గారు తర్వాత నెక్స్ట్ KTR అని అంటున్నారు కదా.
కేసీఆర్ గారికి 86 సంవత్సరాల ఆయుర్దాయం ఖచ్చితంగా ఉంది,
ఓకే.
అందులో అనుమానం ఏం లేదు. మధ్యలో చాలాసార్లు ఆయన ఆరోగ్యం బాగాలేదు, క్షీణించిపోయింది, బెడ్లో పడిపోయాడు, అది ఇది ఏం లేదు.
అవును. హ్మ్.
86 ఏళ్ళు ఉండే అవకాశం ఉంది. మేబీ హ్యాబిట్స్ ఏదన్నా అంటే ఆయనకి ఏమున్నాయి నాకు తెలియదు.
హ్మ్.
ఆయన సిగరెట్ తాగే అలవాటు ఉందా, ఆయన ఒక్క పొడేసుకుంటాడా, లేకపోతే ఇంకేదన్నా ఉందా, ఇవన్నీ నాకు తెలియదు. హ్యాబిట్స్ అంటే ఆహారం దగ్గర నుంచి కూడా ఉంటుంది, ఆలోచనలు కూడా ఉంటాయి.
హ్మ్. అవును.
కాబట్టి ఓవర్ స్ట్రెస్కి గురైతే ఆయుర్దాయం కొంచెం డిప్రెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయింది. 60 సంవత్సరాలు బతకాల్సిన క్యాన్సర్ వచ్చినప్పుడు ఓవర్గా ఆలోచిస్తే ఓవర్గా క్యాన్సర్ పెరిగి తొందరగా చచ్చిపోతుంది.
హ్మ్.
కాబట్టి మానసికమైనటువంటి ఆ బలాన్ని పెంచుకోవడానికి కేసీఆర్ గారు ఏదో చేసుకుంటుండాలని చెప్పాను నేను. దైవ బలం అతనికి ఎప్పుడు అనుకూలమే ఉంటుంది, ఆ దైవాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి అంతే.
ఎక్కువ పూజలు కూడా చేస్తుంటారు. హ్మ్.
అందుకని ఆయన ఉన్నంత వరకు ఆయనే సీఎంగా ఉండే అవకాశాలు ఉంటాయి. KTR గారిని ప్రమోట్ చేయాలి చేయకూడదా అనేటువంటి విషయాల్లో ఆయన ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడో చేయలేదో పక్కన పెడదాం.
హ్మ్.
అలా చేయాలనుకున్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు ముందు KTR గారు ఆలోచించుకొని వెళ్తుంటారు, కేసీఆర్ గారు ఆలోచించుకొని వెళ్తుంటారు. కాబట్టి అటువంటి కాంట్రడక్షన్స్ ఇప్పుడు అలా ఏమీ లేవు.
ఓకే.
సో ఇప్పుడు అది తర్వాత విషయాలు నిదానంగా వస్తాయి. ప్రస్తుతం అయితే KTR గారు కేసీఆర్ గారిని అనుసరించుకుంటూ వెళ్ళడం ఒక్కటే ఆయనకు కావాల్సింది, ఆయన కాపాడుకోవడం ఒక్కటే కావాల్సింది.
హ్మ్. అవును.